ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మనం 11కి చెప్పినాం. నమస్కారం. ఈరోజు ముందుగా ఈ యొక్క పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణం ఏమంటే, గత 2-3 రోజులుగా లేదంటే కనుక ఒక 2 వారాలుగా ఎవరైతే వైసీపీ నాయకులు కడప నగరంలో ఉన్నారో వాళ్ళ ఇష్టానుసారం విచ్చలవిడిగా వాళ్ళ నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని మనం సోషల్ మీడియాలో కానీ, లేదంటే కనుక ప్రింట్ మీడియాలో కానీ, లేదంటే ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ చూస్తా ఉన్నాం. నిన్నటికి నిన్న వైసీపీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక కంపెనీకి సంబంధించి ఒక ఒప్పందాన్ని కుదిరిస్తే కనుక ఆ ఒప్పందాన్ని గడిచినటువంటి అదే ఆయన ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు అనాలనో లేదంటే కనుక మాజీ ముఖ్యమంత్రి గారు, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే గారు, ఆయన ఎంత అజ్ఞానంగా మాట్లాడతాడంటే ఒక్క రూపాయికే భూములు ఇచ్చేసినారు ఊర్సా కంపెనీకి అనేటువంటి కోణంలో దాని ఏదో తప్పు పట్టినట్టు, అదేదో తప్పు చేసినట్టు, ఇంకో రకం దారాదత్తం చేసినట్టు ఆయన చెప్పడము. ఈయన కింది స్థాయిలో ఉన్నటువంటి వీళ్ళందరూ వచ్చేసి ఏదో దారాదత్తం చేశారంట, వీళ్ళందరూ మిగతాది పనిచేస్తారంట అన్నట్టు వీళ్ళు మాట్లాడుతా ఉన్నారు. ఈరోజు ఎవరైతే గనక రాష్ట్ర ప్రభుత్వం కంపెనీలకు ఒప్పంద పరంగా, అగ్రిమెంట్ పరంగా, జీవో పరంగా ఇచ్చినటువంటి భూముల పైన తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారో, ఈ తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి ఈ యొక్క వైసీపీ నాయకులందరినీ మేము అడుగుతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీగా కూటమి అధికారంలో ఉన్నటువంటి కార్యకర్తలుగా మేము అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు అధికారంలో ఉన్నప్పుడు సంవత్సరానికి 1000 రూపాయలు చొప్పున డీకేటి భూములను సంవత్సరానికి 1000 రూపాయలు చొప్పున అధికారాన్ని అడ్డం పెట్టుకుని జిల్లాకు 70 సెంట్ల చొప్పున పార్టీ ఆఫీసులు కట్టినారు మీరు. మేమేమన్నా అటు చేసినామా? ఒకవేళ మేము ఏదన్నా ఇచ్చింటే కనుక ఎన్ఓసి పరంగా ఒక కంపెనీకి ఇచ్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు తెచ్చే విధంగా, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఏదైనా ఒక ఆసరా కల్పించే విధంగా మేము చేసినాం. మీ మాత్రం మేమేమన్నా ఆ స్థలాన్ని తీసుకొని పార్టీ ఆఫీసులు కట్టుకున్నామా? చెప్పాల సమాధానం వైసీపీ నాయకులను అడుగుతా ఉన్నా. లేదంటే కనుక ఈ కడప నగరంలోనే చూడొచ్చు మీరు. మీరు అంటున్నారు ఒక రూపాయికి ఇడ్లీ వస్తుందో రాదో కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో భూమి అయితే వస్తుందని చెప్పేసి. మేము ఇచ్చింటే కనుక దాన్ని ఒక కంపెనీకో లేదంటే కనుక నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేటువంటి, భవిష్యత్తును బాగుపరిచేటువంటి మంచి పద్ధతికి ఇచ్చిద్దాం. మీ మాదిరి మేము రకీబ్ షా వాళ్ళ దర్గా భూమిని తీసుకొని పోయి సకల శాఖ మంత్రి ముందున్నాడు కదా మీ గవర్నమెంట్ లో, వైసీపీ గవర్నమెంట్ లో ఒక ఆయన, వాళ్ళ బావర్దికి ఇచ్చినారు కదా దర్గా భూమి. ఎవరిదని ఇచ్చినారు?
మేమేమన్నట్టు దారదత్తం చేసినామా? పోనీ మా కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం గడుస్తా ఉంది. ఇప్పుడు కానీ అప్పుడు కానీ ఎప్పుడైనా మేము ఒక సెంటు స్థలాన్ని కబ్జా చేసినట్టు కానీ, మేము ఎక్కడన్నా ఒక 2 గజాల స్థలాన్ని ఆక్యుపై చేసినట్టు కానీ ఏదన్నా చూపించగలరా మీరు? మీరు ఈరోజు మళ్ళా భూముల గురించి మాట్లాడతారు. మీకు ఎట్టుంది పరిస్థితి అంటే, ఏది మాట్లాడకపోతే కనుక జనాల్లో కనుమరుగు అయిపోతాం అనేటువంటి ఒక భయంతో మీరు ఈరోజు ఏందో మాట్లాడాలా అని చెప్పేసి మాట్లాడుతా ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. విమర్శ చేయాలా, ఏ విధంగా చేయాలా? ఏదన్నా ప్రభుత్వం తప్పు చేసేటువంటి పని ఉంటే గనక ఆ తప్పును సర్దిద్దుకునే విధంగా హుందాతనంగా విమర్శ ఉండాలా. అటగాకుండా మీ ఇష్టానుసారం నోటికొచ్చి మాట్లాడతారే, ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా ఈ యొక్క వైసీపీ నాయకులకు కూటమి ప్రభుత్వంగా మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక ఆయన నిన్న ఏదో ప్రెస్ మీట్ లో మాట్లాడుతా మాట్లాడుతా వైసీపీ నాయకుడు ఆయన, ఎమ్మెల్యే గారు కలుపు మొక్కలు మీరు చూసుకోవాలి, అక్కడ ఉండే ఏమయ్యా మీరు వైసీపీలో ఉండదు ఏం గంధపు చెక్కలా మీరంతా? మమ్మల్ని కలుపు మొక్కలు ఏంటంటావు? గంధపు చెక్కలా మీరేమన్నా? ఒక మహిళా ఎమ్మెల్యే ఈ యొక్క కడప నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిచింది అనేటువంటి విషయాన్ని మీ యొక్క వైసీపీలు జీర్ణించుకోలేక ఆమె పైన తప్పుడు ప్రచారానికి ఒడిగడతారా? ఏమన్నా న్యాయమా ఇది? ఆ పిల్లోడు అంటాడు ఏమనంటే, శనివారం ఆదివారము సెలవు దినాలు, ఏ నువ్వు ఉండవో కడపలో లేవో మాకే తెలియదు, నిన్ను మేము చూస్తున్నాము లేవో, మాకెప్పుడు కనపరాలి నువ్వు కూడా, నువ్వు రా ప్రతి బుధవారం రా, లేదంటే కనుక బేస్తం అదే గురువారం రా, ఇంగ్లీష్లో చెప్పాలంటే వెన్స్డే థర్స్డే రా, లేదంటే ఫ్రైడే రా. మా రాష్ట్ర నాయకులు చెప్పినటువంటి దాని ప్రకారం మేము అర్జీలు స్వీకరిస్తా ఈ యొక్క ప్రజల సమస్యలు పరిష్కరిస్తా ఉన్నాం. ఇదే సవాల్ను మీరు అంటున్నారు మా ఎమ్మెల్యే గారు 2 రోజులు సెలవులు అని చెప్పేసి. మేము మీ మాదిరి భూ కబ్జాలు చేసి, లేదంటే దందాలు చేసి, సెటిల్మెంట్లు చేసి, వక్భూములు నమ్ముకొని, లేదంటే కనుక ఆడ సెటిల్మెంట్ ఈడ లూటీలు చేసి మేము లెక్క సంపాదించుకునేది మా యొక్క ఎమ్మెల్యే గారికి కానీ మా యొక్క జిల్లా అధ్యక్షులకు కానీ ఇటేం లేవు. వాళ్ళు ఏమున్నా ఉనక వ్యాపార రీత్యా కాంట్రాక్ట్ పరంగా పనులు చేసుకుని డబ్బులు ఏదైనా సంపాదించుకొని ఆ యొక్క డబ్బును ప్రజాక్షేత్రంలో ప్రజలకు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం చేస్తే దానికి మీరేం చెప్తారు? వాళ్ళు అక్కడ పోతారు ఇక్కడ పోతారు అంటారు. నేను సవాల్ చేస్తా ఉన్నా వైసీపీ నాయకులకు, దమ్ముంటే స్వీకరించండి అబ్బా. మా ఎమ్మెల్యేని అంటా ఉన్నారు కదా, మా యొక్క తల్లి సమానురాలు మాధవిరెడ్డి గారిని అంటా ఉన్నారు కదా మీరు, 2 రోజులు అక్కడ పోతారు ఇక్కడ పోతారు అని చెప్పేసి. మీ పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి తన సొంత నియోజకవర్గంలో ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా లేనప్పుడు వారానికి ఎన్ని రోజులు ఉంటాడో చెప్పండి మీరు. వారానికి ఎన్ని రోజులు ఉంటాడో చెప్పండి అయ్యా, ఎన్ని రోజులు ఉంటున్నాడు? మీరు మళ్ళీ మా పైన విమర్శ చేసేంత వ్యక్తులు మీరు.
మేము కక్షపూరితంగా వ్యవహరిస్తాం. వాళ్ళంటారు వైసీపీ వాళ్ళు మమ్మల్ని ఫాల్స్ కేసులు, ఫాల్స్ కేసులు, ఫాల్స్ కేసులు. ఎన్ని పెట్టారా ఆ ఫాల్స్ కేసులు? ఏం చేసింటే పెట్టినారా ఆ ఫాల్స్ కేసులు మీ మీద? మీరేం స్వాతంత్ర సమరయోధులు అయ్యి జైల్లోకి పోయి వచ్చినారు? దేని విన్నారు మీరు జైలుకు? అన్యాయంగా, అక్రమంగా, దుర్మార్గంగా వీధిలో ఉన్నటువంటి ఆడోళ్ళను తన్నితే గనక చట్టపరంగా చర్యలు తీసుకున్నది మీరు కేసు పరంగా పోతే గనక, న్యాయపరంగా పోతే గనక అది మీకు అక్రమ కేసులు, ఫాల్స్ కేసులు అంట. మరి మీ గవర్నమెంట్ హయాంలో అప్పుడు ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు, ఎన్ని రకాలుగా కేసులు పెట్టారు, ఏ రకంగా హింసించినారు అనే విషయం మీరు మర్చిపోతారే. ఎన్ని ఫాల్స్ కేసులు పెట్టినాం, ఎన్ని తప్పులు కేసులు పెట్టినాం అన్న రమ్మను. తప్పు కేసు అన్నాడు ఎవడైనా సరే మా గవర్నమెంట్ రమ్మను. ఎవరి మీద పెట్టాం తప్పు కేసు? ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ మీదకు పోతే కనుక కేసు పెట్టకుండా సైకా కూర్చోవాలనా? మళ్ళీ ఆయన అంటారు ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో చెప్పినారు, అసెంబ్లీలో చెప్పినారు, అసెంబ్లీలో చెప్పినారు అని చెప్పేసి ఇంకా సంతోషించిన ఆయన. అప్పుడేం అయిపోలే, సినిమా దండుగుంది, ఇంకేం అయిపోలే. మా యొక్క ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి మనస్తత్వం ఎటువంటిది, ఆమె దయాగుణం ఎటువంటిది అనేది ఈ యొక్క కడప నగర ప్రజానికం మొత్తం తెలుసు. మీరు ఈరోజు వచ్చేసి ఒక మహిళా ఎమ్మెల్యే ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక ఘన విజయం యొక్క నియోజకవర్గంలో సాధించింది అనేటువంటి విషయాన్ని యొక్క వైసీపీ నాయకులు జీర్ణించుకోలేక ఏదో ఒక రకంగా బురద చల్లాలా, ఏదో ఒక రకంగా ఆరోపణ చేయాలని చెప్పేసి కడుపు మంటతో అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఏదన్నా ఉంటే కనుక న్యాయపరంగా మాట్లాడండి, న్యాయపరంగా పోరాటం చేయండి. ఫాల్స్ కేసులు అంట, లేదంటే ఆయన రూపాయికి భూములు ఇచ్చానంట, అన్ని తీసుకున్నారంట, ఏం యానుంటి ఇవన్నీ? సరే, నేను వైసీపీ నాయకు ఇప్పుడు ప్రతిపక్షం అనాలా అంటే కనుక మళ్ళా వాళ్ళు మాకు మీరు అడిగిలా ఈడంటారేమో. వైసీపీ నాయకులనే వైసీపీ నాయకులకు నేను సూటి ప్రశ్న వేస్తా ఉన్నాబ్బా. అందరం కలిసి డిబేట్ పెడదామంటే సెవెన్ డోర్ సర్కిల్ సాక్షిగా రేపు పొద్దున 7 గంటలకు స్పందించాలి ఎవరైనా దీనిపైన. రేపు పొద్దున 7 గంటలకు ఎవరు కడప నియోజకవర్గంలో ఎంత టైం కేటాయించినారు, గడిచిన ఎమ్మెల్యేకు ఇప్పుడున్న ఎమ్మెల్యేకు, గడిచిన మాజీ ముఖ్యమంత్రికి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యేకు, ఇప్పుడు మా తల్లి సమానురాలు మాజీ ఎమ్మెల్యే గారికి ఎవరు ప్రజల కోసం ఎంత టైం కేటాయించారనే దానికి చర్చ చేద్దాం. ఎవరు ఎన్ని గంటలు ఉన్నారు, ఎవరు ప్రజల కోసం అహర్నిశలు పాటుపడతారు అనేది తెలుసుకునేదానికి ప్రజావేదికలోకి పోదాం. ప్రజల నుండి ఒక రెఫరెండం తీసుకుందాం. వైసీపీ నాయకులు సిద్ధమా దీనికి? వైసీపీ నాయకులు సిద్ధమా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఈ యొక్క వైసీపీ నాయకులందరినీ సూటి ప్రశ్న వేస్తా ఉన్నా మరియు సవాల్ చేస్తా ఉన్నా.